అదో అందమైన నగరం, హాలీవుడ్కు అనుకూలమైన ప్రాంతం. కానీ అక్కడిప్పుడు అగ్నికీలలు రాజుకున్నాయి. ఆ అగ్ని దావానంలా వ్యాపిస్తోంది. ఆస్తి ప్రాణ నష్టాలకు కారణమవుతోంది. ఇది అమెరికాలోని లాస్ ఏంజలస్లో పరిస్థితి. దీనికి కారణం అగ్రరాజ్యంలో ఎప్పుడూ వినిపించే అక్రమ వలసలే. సరైన పత్రాలు లేకుండా నివసిస్తున్న వారిని అరెస్టు చేయడమే ఇందుకు మూలం. లాస్ ఏంజలీస్లో తనిఖీలకు వెళ్లిన అధికారులు ఒకేసారి నలభై నాలుగు మందిని అరెస్టు చేయడమే ఉద్రిక్తతలకు నేపథ్యం. ఆ అరెస్టులను నిరసిస్తూ స్థానికులు చేస్తున్న ఆందోళనలు నానాటికి తీవ్రంగా మారుతున్నాయి. అక్రమ వలసదారులపై మొదటి నుంచి వ్యతిరేక వైఖరి అవలంబిస్తోన్న అమెరికా అధ్యక్షుడు మరోసారి చర్యలకు ఉపక్రమించడంతో లాస్ ఏంజలీస్లో రగిలిపోతోంది. తన ఆధీనంలో లేని నిర్ణయాలతో నిరసనలకు ట్రంప్ ఆజ్యం పోస్తున్నారు. మరెందుకిలా అక్రమ వలసదారులపై అధ్యక్షుడికి ఆగ్రహం ఎందుకు? నిరసనలు ఆగే మార్గమేది?
లాస్ ఏంజల్స్ అగ్రరాజ్యంలో వలసదారులు ఎక్కువగా ఉండే రెండో అతిపెద్ద నగరం. దాదాపు నలభై లక్షల జనాభా. దక్షిణ లాస్ ఏంజల్స్లో నివసించే వారిలో దాదాపు ఎనభై రెండు శాతం ప్రజలు విదేశీయులే. వలసదారులకు అనుకూలంగా ఉండే లాస్ ఏంజల్స్లో సరైన పత్రాలు లేనివారు చాలామందే ఉంటారు. ఇక్కడ దాదాపు తొమ్మిది లక్షల మంది ప్రజలు అక్రమ వలసదారులే ఉంటారని దక్షిణ కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం డోన్ సైఫ్ రెండు వేల ఇరవై అధ్యయనంలో వెల్లడైంది. లాస్ ఏంజల్స్లో మూడింట ఒక వంతు మందికి పైగా విదేశాల్లో జన్మించిన వారే. అలాంటి వారిని ఏరివెయ్యాలని కంకణం కట్టుకున్న అమెరికా అధ్యక్షుడు ఆ దిశగా తీసుకున్న చర్యల ఫలితంగానే లాస్ ఏంజల్స్ రణరంగంలా మారింది.
ప్రపంచంలోనే one of the richest state అయినటువంటి కాలిఫోర్నియా, అందులోనే యూనివర్సల్ సిటీగా పేరుగాంచిన లాస్ ఏంజల్స్లో దాదాపుగా forty two percent people Asian continent నుండి, అలానే మిగతా లాటిన్ అమెరికా మరియు ఎల్ సాల్వడార్, మెక్సికో నుండి వచ్చినటువంటి migrate people forty one percentage రెఫ్యూజెస్గా ఎక్కువ మంది అక్కడ జీవిస్తూ ఉన్నటువంటి విధానాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. దీన్ని బేస్ చేసుకుని అదే లాస్ ఏంజల్స్లో ఒక ఒకప్పుడు అమెరికా దేశానికి ఉపాధ్యక్షురాలుగా పనిచేసినటువంటి కమలా హ్యారిస్ యొక్క నివాస స్థలం కూడా అట్ ప్రజెంట్ కాలిఫోర్నియాలో ఉన్నటువంటి లాస్ ఏంజల్స్లో ఉండటం గమనార్హం. ఇటువంటి పరిస్థితుల్లో డెమోక్రటికల్ అధికారంలో కలిగి ఉన్నటువంటి కాలిఫోర్నియాలో ట్రంప్ అనేటువంటి ఒక రాజకీయ విధానాన్ని ఈ యొక్క రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి ప్రణాళికలను రూపొందించుకున్నారు. అదే ఈ లాస్ ఏంజల్స్లో జరిగేటువంటి ఆందోళనకరమైనటువంటి అంశాలు.
లాస్ ఏంజల్స్లో ప్రస్తుత ఉద్రిక్తతలకు శుక్రవారం నాటి ఫెడరల్ అధికారుల తనిఖీలే ప్రధాన కారణం. డొనాల్డ్ ట్రంప్ ఆదేశాల మేరకు అక్రమ వలసదారులపై తనిఖీలు చేపట్టిన ఇమ్మిగ్రేషన్, కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసీఈ అధికారులు లాస్ ఏంజల్స్లో ఏకకాలంలో నలభై నాలుగు మందిని అరెస్టు చేశారు.
నగరంలోని ఫ్యాషన్ టౌన్లో ఫెడరల్ ఏజెంట్లు అక్రమ వలసదారుడనే కారణంతో ఓ దుస్తుల వ్యాపారిపై దాడి చేసి అనేక మంది ఉద్యోగులను అదుపులోకి తీసుకున్నారు. దీంతో లాస్ ఏంజల్స్లోని ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలకు దిగారు. వందలాది మంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్లపైకి రావడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు లాఠీలు, బాష్పవాయు గోళాలను ప్రయోగించి ఆందోళనకారులను చెదరగొట్టారు. నిరసనకారులను అరెస్టు చేశారు. Service Employees International Union California అధ్యక్షుడు డేవిడ్ హుయోర్టాను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో మరింత రెచ్చిపోయిన ఆందోళనకారులు లాస్ ఏంజల్స్లోని ఫెడరల్ భవనం వెలుపల గుమిగూడి ఆయనను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆందోళనకారులను అడ్డుకోవడానికి ఫెడరల్ అధికారులు వారిపై పెప్పర్ స్ప్రేను ప్రయోగించారు. పొగబాంబులను వదిలారు. అలా శుక్రవారం నాడు మొదలైన నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. మే నెల ప్రారంభంలో లాస్ ఏంజల్స్ ప్రాంతంలో చేపట్టిన కార్యక్రమంలో డాక్యుమెంట్లు లేని రెండు వందల ముప్పై తొమ్మిది మంది వలసదారుల్ని అరెస్టు చేశారు. అయితే మొత్తం అరెస్టులు ట్రంప్ అంచనాల కంటే తక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత నెలలో రోజుకు మూడు వేల మందిని అరెస్టు చేసేలా ఐసీఈ అధికారులకు శ్వేతసౌధం లక్ష్యంగా నిర్దేశించింది. దీంతో రెస్టారెంట్లు, రిటైల్ దుకాణాలు వంటి పని ప్రదేశాల్లో అధికారులు వెతుకులాటను మరింత పెంచారు. అరెస్టులపై స్పందించిన అధికారులు అక్రమ వలసదారులను దేశం నుంచి పంపడానికి అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే అరెస్టు చేశామన్నారు. దేశంలోని అక్రమ వలసదారులను గుర్తించి రోజుకు కనీసం మూడు వేల మందిని అరెస్టు చేయాలని శ్వేతసౌధం సహాయకుడు స్టీఫెన్ మిల్లర్ ఆదేశాలు జారీ చేసినట్లు వివరించారు. కాగా శనివారం ఇరవై తొమ్మిది మందిని, ఆదివారం మరో ఇరవై ఏడు మందిని అరెస్టు చేసినట్లు లాస్ ఏంజల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. దాంతోపాటు శాన్ ఫ్రాన్సిస్కోలో ఆదివారం మరో అరవై మంది అరెస్టైనట్లు, ముగ్గురు అధికారులు గాయపడినట్లు అక్కడి పోలీసులు తెలిపారు.
అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రేషన్ అనేటువంటి వాళ్ళని పట్టుకునేందుకు నేషనల్ గార్డ్స్ను ఉపయోగించడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఎందువల్లంటే ఆ దేశంలో రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తి అంటే సావర్నిటీ, సార్వభౌమాధికారాన్ని ప్రత్యేకంగా కల్పించబడి, అటువంటి ప్రత్యేకంగా కల్పించబడిన రాష్ట్రాల్లోకి నేషనల్ గార్డ్స్ని చొప్పించి అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రేషన్స్ వాళ్ళని అరెస్ట్ చేయటం, అదేవిధంగా చుట్టుపక్కల ప్రజలు భయ భయాందోళనకు గురి చేయటం, దాని కారణంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు రోడ్ల మీదకి రావటం అనేటువంటి కార్యక్రమం జరిగింది.
లాస్ ఏంజల్స్లోని డౌన్ టౌన్ అల్లర్లకు కేంద్రస్థానంగా నిలిచింది. శాన్ ఫ్రాన్సిస్కో, ఫెడరల్ బిల్డింగ్ తదితర ప్రాంతాల్లో ఘర్షణలు కొనసాగుతున్నాయి. పోలీసుల చర్యలకు ఏమాత్రం బెదరని నిరసనకారులు అత్యంత కీలకమైన జాతీయ రహదారిని దిగ్బంధించారు. సెల్ఫ్ డ్రైవింగ్ కార్లకు నిప్పంటించారు. ప్రభుత్వ కార్యాలయాలపై దాడులకు తెగబడ్డారు. డౌన్ టౌన్లోని పలు మార్గాలను ఆందోళనకారులు దిగ్బంధించారు. అల్లర్లను అణచివేసేందుకు, ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు విశ్వప్రయత్నాలు చేస్తున్నారు. బాష్పవాయువు, రబ్బరు బుల్లెట్లను, చెవులు చిల్లులు పడే శబ్దాలు సహా పెప్పర్ స్ప్రే కూడా ప్రయోగించారు. ఆందోళనకారుల దాడుల నుంచి జాతీయ కార్యాలయాలను, నిర్బంధ కేంద్రాలను రక్షించడానికి నేషనల్ గార్డులను రంగంలోకి దించారు. ఆందోళనలను కొనసాగిస్తున్న వారిని అడ్డుకునేందుకు భారీగా పోలీసులను వినియోగించినట్లు Los Angeles police chief McDonnell తెలిపారు. డజన్ల మంది ఆందోళనకారులను అరెస్టు చేసినట్లు వెల్లడించారు. ఫేస్ మాస్కులతో పలువురు దాడులు చేయగా వారిని అరెస్టు చేయాలని ట్రంప్ ఆదేశించారు. శాన్ ఫ్రాన్సిస్కోలోనూ డజన్ల కొద్దీ ఆందోళనకారులను పోలీసులు అరెస్టు చేశారు. మరోవైపు ఫెడరల్ అధికారులపై, పోలీసులపై ఎవరు దాడి చేసినా వారు జైలుకెళ్లడం ఖాయమని Federal Bureau of Investigation F B I director Kash Patel హెచ్చరించారు. లాస్ ఏంజల్స్లో రాజుకున్న అగ్గిని చల్లార్చేందుకు, నిరసనకారులను అడ్డుకునేందుకు రెండు వేల మంది నేషనల్ గార్డ్స్ మోహరింపునకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆదేశించారు. ఇదే విషయాన్ని పెంటగాన్ ప్రధాన ప్రతినిధి సీన్ పార్నెల్ ధృవీకరించారు. దీనికి ముందు నగరంలో జరుగుతున్న నిరసనలను అడ్డుకుంటున్న నేషనల్ గార్డ్స్కు సహాయంగా పెంటగాన్ ఏడు వందల మంది మెరైన్లను మోహరించింది. వీరు ఇమిగ్రేషన్ అధికారులను, దాని ఆస్తులను రక్షించే పనిలో ఉంటారు. కాగా ఈ చర్యలను కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసన్ తీవ్రంగా ఖండించారు. ట్రంప్ నిర్ణయం రాష్ట్ర సార్వభౌమత్వాన్ని కాలరాయడమేనని ఆక్షేపించారు. దీనిపై దావా వేయనున్నట్లు తెలిపారు. ఇది చట్ట విరుద్ధమని, అనైతికమని, రాజ్యాంగ విరుద్ధమని న్యూసన్ వ్యాఖ్యానించారు.
అయితే ఇప్పుడు ఈ యుఎస్ నేషనల్ గార్డ్స్ కానీ అలాగే మెరైన్ ట్రూప్స్ని కానీ ఈ ర్యాలీస్ కోసం వినియోగించడం ఇటు స్టేట్ సోవర్నిటీకి ఎగెనెస్ట్గా ఉంది అన్న అంశం కూడా అమెరికాలో అలాగే ప్రపంచమంతా కూడా చర్చనీయ అంశమైంది. ముఖ్యంగా ఈ పాలసీకి వ్యతిరేకంగా కూడా ఒక లా సూట్ అయితే కూడా ఈ సోవర్నిటీకి సోవర్నిటీని హరిస్తున్నారు అన్న అంశంపై కూడా ఫైల్ చేయటం జరిగింది. అయితే ఇప్పటికే అమెరికాలో ఈ ఇమిగ్రేషన్ పాలసీకి వ్యతిరేకంగా ర్యాలీస్ జరుగుతున్నాయి. అలాగే ఈ ర్యాలీస్లో చాలా వరకు ఇమిగ్రెంట్స్ ఇమిగ్రెంట్స్ని అరెస్ట్ చేయటం పైన అయితేనేమి కానీ, అలాగే చాలా మందికి మందిని కొన్ని కొన్ని వేలకు పైగా డీటైన్ చేయడం అన్నది కూడా అంత చర్చనీయాంశం అవుతుంది.
వాస్తవానికి అమెరికాలో నేషనల్ గార్డ్ అనేది ఓ హైబ్రిడ్ విభాగం. ఇది రాష్ట్ర, ఫెడరల్ ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తుంది. గవర్నర్ ఆదేశాలతో రాష్ట్రాల్లో నేషనల్ గార్డ్స్ను రంగంలోకి దించుతారు. కానీ ఈసారి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తనకున్న అరుదైన అధికారాలను వినియోగించి నేషనల్ గార్డ్స్ను లాస్ ఏంజల్స్లో మోహరించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు తర్వాత ఇలా జరగడం ఇదే తొలిసారి. ఈ చర్యల వల్లే ఆందోళనలు పెరిగాయని న్యూసమ్తో పాటు Los Angeles mayor Karen Bass స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే సోమవారం మరో రెండు వేల మంది నేషనల్ గార్డ్స్ను లాస్ ఏంజల్స్కు పంపాలని ట్రంప్ అధికారులను ఆదేశించారు.
లాస్ ఏంజల్స్ అమెరికాలో వలసదారులు ఉండే రెండో అతిపెద్ద నగరం. వలసదారులకు కేంద్రంగా మారిన లాస్ ఏంజల్స్లో దాదాపు తొమ్మిది లక్షల మంది సరైన పత్రాలు లేనివారని అధ్యయనంలో వెల్లడైంది. ఇక్కడి జనాభాలో మూడు శాతం విదేశీయులే ఉంటారు. ప్రతి ఐదుగురిలో ఒకరు వలసదారులు, ప్రతి కుటుంబంలో ఒకరైనా సరైన పత్రాలు లేకుండా ఉంటారు. అందుకే లాస్ ఏంజల్స్లో పత్రాల తనిఖీలకు ఉపక్రమించింది ట్రంప్ ప్రభుత్వం. అక్రమ వలసదారులపై తనిఖీలు చేపట్టిన ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఐసీఈ అధికారుల చర్యలకు వ్యతిరేకంగా లాస్ ఏంజల్స్లో మొదలైన ఆందోళనలు ఇతర ప్రాంతాలకు వ్యాపిస్తున్నాయి. San Francisco, New York, Seattle, Dallas, Louisville, San Antonio, Chicago తదితర ప్రదేశాల్లో ఆందోళనలు చోటు చేసుకుంటున్నాయి. శాన్ ఫ్రాన్సిస్కోలో నూట యాభై మందిని అరెస్టు చేయగా న్యూయార్క్లో కూడా పలువురిని అదుపులోకి తీసుకున్నారు. అక్రమ వలసదారులపై మొదటి నుంచి వ్యతిరేక వైఖరితో ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే కొందరిని దేశం దాటించేశారు. సరైన పత్రాలు లేని వారిని గుర్తించే బాధ్యతను ఇమిగ్రేషన్, కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసీఈ అధికారులకు అప్పగించారు. దీంతో చెలరేగిన ఉద్రిక్తతలు మున్ముందు ఎటువైపు దారితీయనున్నాయో తెలియడం లేదని అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.